ఈ ఫిష్ పులుసు అయితే భలే బాగుంటుందండి, ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. దానికోసం ఆనియన్ పేస్ట్ చేసేసుకుంటామండి. దానికి గాను ఒక అంగుళం అల్లాన్ని విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. తర్వాత ఒక 7 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాము. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకుని వేసుకున్నామండి. అదేవిధంగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకున్నాం. టీ స్పూన్ అయితే 4 టీ స్పూన్లు అనుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాం. సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాము. ఇది రవ్వ ఫిష్ అండి. పులుసు చేసుకోవడానికి బాణలు పెట్టేసుకున్నాం అండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుండగా 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుంటాం. దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ 2 గరిటెల నిండా వేసేసుకుంటామండి. అది కొంచెం అట్లా వేగుతూ ఉండగా మనము దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాం. ఒక 2 టీ స్పూన్ నిండా కారం వేసుకుంటామండి. ఎందుకంటే పులుసు వేసుకున్నప్పుడు కారం బాగానే పడుతుంది అనమాట. ఇది మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని కొంచెం ఫ్రై అవనిస్తామండి. ఇందాక ఏంటంటే మనం ఒక పెద్ద ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టుకుని పెట్టుకుంటాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఫిష్ పీసెస్ యాడ్ చేసి ముక్క ములిగే వరకు వాటర్ వేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు మరగనిస్తామండి. ఈలోపు మనము ఒక ఆరెంజ్ సైజ్ చింతపండు నుంచి మంచిగా గుజ్జు తీసుకుని పెట్టుకుంటాం తిక్కుగా, అది యాడ్ చేస్తామండి 2 గరిటెల నిండా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఆవపిండి, పావు టీ స్పూన్ మెంతిపిండి వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ముక్క డిస్టర్బ్ అవ్వకుండా పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటామండి. వేసుకుని 8 నుంచి